ఇప్పుడున్న రాజకీయ నాయకులు కొంతమంది ఏంటంటే బూతులకు బాగా అలవాటు పడ్డారు.
అదే అట్లా ఇప్పుడు revanth reddy మాట్లాడే మాటలేనా అవి?
ఇంతకుముందు ఎన్టీ రామారావు పీరియడ్లో బూతులు మాట్లాడకపోతుండే. ఉమ్. మాట్లాడకపోయారు. ఉమ్.
లాగులు తీసి తొండలు దొరకొడతామన్నాడు ఒకప్పుడు, దొరకొడతాడా ఆయన?
అవు. ఆ!
అది మాట చిల్లర మాటలు. ఇప్పుడు మేము మాట్లాడం, మా పిల్లల ముంగడ మేము మాట్లాడితే అవే మాటలు నేర్చుకుంటారని మేము మాట్లాడాం, చిన్న మామూలు బీద వాళ్ళం.
హ్మ్. ఆ! అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు కాసుంటి మాటలు మాట్లాడుతున్నారు. ఆ మాటలల్లో టీవీ కూడా బంద్ చేసేస్తున్నారు.
హ్మ్. రాజకీయాలంటేనే విరక్తి అనిపిస్తుంది ఒక్కోసారి.
విరక్తి చూసుడలేము,
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఏం లేదా?
ఏం లేదు.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగుండేనా? ఈయన వచ్చినప్పుడు మంచిగుండేనా?
ఆడు బాకీ చేసిండు కానీ కరెక్ట్ నడిపించిండు కేసీఆర్.
కేసీఆర్. హ్మ్. అంటే ఇప్పుడు 3 ఎకరాల్లోకి ఏసిండు. కొంత.
కొందరికి వేసిండు, కొందరికి వాళ్ళే వాళ్ళే
హ్మ్. పర్లేదు. ఎట్లా పడతాయి అనుకుంటుర్రా? మరి ఏమనుకుంటుర్రు?
అయితే నమ్మకం అయితే లేదు లేదు.
నమ్మకం లేదు. హ్మ్. ఇంకా ఏమన్నా ప్రభుత్వం నుంచి అన్ని స్కీమ్‌లు వస్తున్నాయా? ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి?
ఏమి స్కీములు ఇస్తున్నాడు,
ఏం లేదు.
హ్మ్.
ఏమి స్కీములు ఇస్తున్నాడు?
ఫ్రీ కరెంటు ఇంట్ల 200 యూనిట్లు.
ఏ కరెంటు కొందరికి వస్తున్నాయి కూడా, అవి కూడా
మర్ర బిల్లులు కొడుతుండ్రుగా.
హ్మ్.
మళ్ళా బిల్లులు కొడుతున్నారు.
కొడుతుండా? ఉచిత సిలిండరు 500 పడతలేవా?
సిలిండర్లు పడులు లేవు, అవి కొందరి రాసిండ్రు, కొందరి లేనే లేవు, పడులు లేవు.
హ్మ్. అయితే కేసీఆర్ అసెంబ్లీకి వస్తలేడు ఇప్పుడు. తగ్గ ఫర్ నడుస్తలేదు అసెంబ్లీలా.
అసెంబ్లీ తగ్గపర ఏంటి కష్టలేడు అంటే నేను కూడా 10 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిన కాబట్టి వీళ్ళతోటి ఓళ్ళు మాటలు పడాలని నచ్చలేదు అంతే.
హ్మ్. వస్తలేదు. వస్తే ఒకవేళ వస్తే ఏమన్నా మంచి జరుగుతదా?
అయినది అట్లే అంతే కాదు, అయ్యేలా కూడా లొల్లి చేసారు అసెంబ్లీలో.
ఆ!
విన్నావా?
ఆ!
ఏమేమో తీసుకున్నారు.
హ్మ్.
వీళ్ళేమో 400,000 కోట్లు అంటున్నారు, వాళ్ళేమో 8,000 కోట్లు అంటున్నారు.
హ్మ్.
అసెంబ్లీలో మేము కూడా టీవీ చూసుకుంటూ వింటున్నాం కదా.
అవవ్.
జగదీష్ రెడ్డిని సుధా తీసేసిండు.
హ్మ్. అదే జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేసిండు కదా! స్పీకరు. అయితే ఇప్పుడు కేసీఆర్‌కు revanth reddy కి తేడా ఎట్లా ఎట్లా చూస్తారు మరి? ఎవరు మంచిగా చేసిర్రు?
అది ఏం చేసిండా, ఎవరు అమ్మిండా, బాకీ తెచ్చిండా, కానీ రైతులకు కానీ ప్రభుత్వంని మంచిగా నడిపించిండు అంతే.
హ్మ్. హ్మ్. కరెక్ట్ టైంకేసిండు అన్నీ ఇగ.
అన్ని రోడ్లు
అన్ని టైంకి వేసిండు. ఎవరిది అమ్మిండు, వాళ్ళ అమ్మే సొమ్మ, వీళ్ళు అమ్మే సొమ్మ, ఏదో గవర్నమెంట్ దాన్ని అమ్మేసిండు, భూములు
కరెక్ట్. <chuckles> హ్మ్.
ప్రజలకు మంచి చేసిండు.
మంచిగా చేసిండు.
హ్మ్.